శబరిమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. మణికంఠుని దర్శనానికి 6 గంటల సమయం పడుతోంది. స్వామివారి దర్శనం కోసం భక్తులు పెద్ద సంఖ్యలో బారులు తీరారు. మరోవైపు శబరిమలకి భక్తులు వచ్చే మార్గాలలో గుట్కా, పాన్ మసాలా, సిగరెట్లు విక్రయిస్తున్నారని భక్తులు ఫిర్యాదు చేశారు. దీంతో అప్రమత్తమైన దేవస్థానం బోర్డు అధికారులు ముమ్మర తనిఖీలు చేపట్టారు. గుట్కా, పాన్ మసాలా విక్రయిస్తున్న వారిని ఎక్కడికక్కడ అదుపులోకి తీసుకుని భారీగా జరిమానా విధిస్తున్నారు. సన్నిధానం, పంబ, నిలక్కల్లో ఏకకాలంలో తనిఖీ బృందాలను ఏర్పాటు చేసి ఎక్సైజ్ శాఖ తనిఖీలు ముమ్మరం చేస్తోంది. గత 10 రోజుల్లో ఒక్క సన్నిధానంలోనే 35 దాడులు నిర్వహించారు. 725 గ్రాముల పొగాకు ఉత్పత్తులను 238 కోట్పా కేసులు నమోదు చేసి 47,600 రూపాయల జరిమానా విధించారు. పాన్ మసాలా, సిగరెట్ల వినియోగం ఎక్కువగా ఉన్నట్టు గుర్తించిన అధికారులు నిలక్కల్, పంబ, సన్నిధానంలో ఎక్సైజ్ బృందాలను మోహరించారు. ప్రస్తుతం ఇతర శాఖల సహకారంతో సమన్వయ పరీక్షలు కూడా నిర్వహిస్తున్నారు. అతిథి, లేబర్ క్యాంపులు, దుకాణాలపై దృష్టి సారించి విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తున్నామని, రానున్న రోజుల్లో మరిన్ని సంయుక్త దాడులు నిర్వహించనున్నట్లు ఎక్సైజ్ అథారిటీ పేర్కొంది.